ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం. కారణం సరే, ఆమె పెరిగిన తీరు, కుటుంబ నేపథ్యం మనకందరికీ తెలిసిన శ్రీదేవి అక్క కావచ్చు, అట్లాగే శంకరన్న కావచ్చు, వాళ్ళని పెంచిన వాళ్ళు కావచ్చు, ఆమె పరిసరాలు కావచ్చు. ఆమె ఇటు వామపక్ష ఉద్యమాలలో ఉన్న అందరితోనూ, అట్లాగే బయటి ప్రపంచంలో జర్నలిస్టులతోనూ, ఆ తర్వాత సాహిత్యంలోకి వచ్చి కవిత్వం రాసింది కాబట్టి కవులు, కళాకారులతోనూ, వీటన్నిటికీ మించి తెలంగాణ ఉద్యమ సందర్భంలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరంలోనూ ఒక యాక్టివిస్ట్గా చాలా యాక్టివ్గా ఉద్యమంలో పాల్గొన్న బహుముఖీన స్వేచ్ఛ. స్వేచ్ఛ వ్యక్తిత్వం అనేది చాలా భిన్నంగా ఎదుగుతూ వచ్చింది. ఆమె చివరి రోజులలో యాంకర్లు చాలామంది ఉంటారు, కానీ మనకు తెలుసు చాలామంది మహిళలు పొలిటికల్ చర్చలలో కనబడరు. కారణాలు అనేకం. ఒకటి ఛానళ్ళలో ఉండే మగ దృష్టి కావచ్చు, చిన్న చూపు కావచ్చు, ప్రోత్సాహం లేకపోవచ్చు. కానీ స్వేచ్ఛ క్యాలిబర్ వల్ల, ఆమెకున్న పరిజ్ఞానం వల్ల, ఆమెకుండే టాకేటివ్ పవర్ వల్ల, వాదనా పటిమ వల్ల ఆమె ఒక రాజకీయ యాంకర్గా కూడా, అంటే రాజకీయాలను చర్చించే మహిళా యాంకర్గా సుప్రసిద్ధురాలు. చాలా కాలం పాటు రాజకీయ చర్చలు కూడా చేసింది. తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఏర్పడ్డప్పుడు ఆమె మొట్టమొదటి ఏదో చిన్న ఛానల్లో జాబ్ అనుకుంటాను. మా దగ్గరికి వచ్చినప్పుడు ఒక చిన్నపిల్ల, నిజంగానే చిన్నపిల్ల, కానీ మేము బాగా చూసింది ఏంటంటే ఆమె ఉత్సాహం, చైతన్యం, ప్రశ్నించే తత్వం, ఇవన్నీ కూడా స్వేచ్ఛలో బహుశా తన నేపథ్యం నుంచి వచ్చి ఉండవచ్చు. తనకు అప్పుడే లేదా కొంచెం అలవడ్డ ప్రాపంచిక జ్ఞానం నుంచి రావచ్చు. తెలంగాణ పట్ల జరిగిన వివక్షల మీద ఆమెకుండే అభిప్రాయాల వల్ల కావచ్చు, చాలా ఫర్మ్గా ఉండేది. మాతో పాటు ఆదిలాబాద్ లాంటి దూర ప్రాంతాలకు కూడా వచ్చి సమావేశాలలో పాల్గొనేది, సమావేశాలలో మాట్లాడేది.
అట్లాంటి స్వేచ్ఛ మాతో పాటు ఉద్యమంలో ఉన్న స్వేచ్ఛ నిజమే. వ్యక్తిగత జీవితం అనేది చాలా సందర్భాలలో మనం పంచుకో తగింది కాదు అని అనుకోవడానికి చాలా కారణాలు. ఆమె సామాజిక జీవితం అంతా మనకు తెలుసు, మాకైతే తెలుసు, ఎందుకంటే మేము ఆమెతో పాటు మాతో పాటు జర్నలిస్ట్ ఉద్యమంలో ఉంది కాబట్టి. అట్లాగే ఆమెతో ఉన్న చాలామంది మహిళా జర్నలిస్టులందరికీ కూడా ఆమె తత్వం ఏంటో తెలుసు. అట్లాగే కవిత్వంలోకి వచ్చిన తర్వాత, మట్టిపూల గాలి వచ్చిన తర్వాత ఆమె సాహితీ లోకానికి కూడా పరిచయం అయింది. ఆమె అభిప్రాయాలు అందరికీ తెలుసు. ఆమె అందరి మనసులను ముట్టుకున్న మనిషి. ఆమె స్వేచ్ఛ అందరికీ దగ్గరైన మనిషి. కానీ మళ్ళీ ఒకసారి అనుకుంటే వ్యక్తిగత జీవితం సరళంగా జరగలేదు, అనేక కారణాలు ఉన్నాయి. దీనికి మనం స్వేచ్ఛ మరణించిన తర్వాత చాలా సమాధానాలు చెప్పుకోవచ్చు. స్వేచ్ఛ మరణించిన తర్వాత బహుశా ఆమె జీవించింది అంటే ఇది నిజానికి చాలా చాలా చదివిన తర్వాత చదివిన చాలా శ్రద్ధగా చదివినాను ఈసారి. సోషల్ మీడియా ఆత్మహత్యల మీద సామాజిక కోణం నుంచి చర్చ జరిగింది. దుర్ఖైమ్ లాంటి వాళ్ళని, నేను కూడా సోషాలజీ స్టూడెంట్నే, దుర్ఖైమ్ లాంటి వాళ్ళని కూడా ప్రస్తావన తెచ్చి ఆత్మహత్యలన్నీ సామాజికాలే, ఈ ఆత్మహత్యల మూలాలన్నీ సమాజంలో ఉంటాయి అనే దాన్ని దుర్ఖైమ్ సూసైడ్ థియరీని తెచ్చి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, రాసిన వాళ్ళు ఉన్నారు. దుర్ఖైమ్ ఒక సమాజాన్ని పట్టించుకున్నాడు కానీ మానసికమైన స్థితిని పట్టించుకోలేదని అన్న వాళ్ళు కూడా ఉన్నారు చర్చల్లో. నేను ఈ స్వేచ్ఛ మరణాన్ని దాంతో ఐడెంటిఫై కావడం లేదని రాసిన వాళ్ళు కూడా పాజిటివ్, అది కూడా పాజిటివ్ అని మనం ఆలోచించాల్సింది చర్చ జరిగింది. నిజమే, మనమంతా ఒక సమూహం. మనం లెఫ్ట్ అంటామా, ప్రగతిశీలం అంటామా, సాహితీ రంగంలో అభ్యుదయములం అంటామా, లేక ఇంకేమన్నా అనుకోవచ్చు. కానీ మనం ఒక సమూహం. ఈ సమూహం విడిపడి లేదా ఈ సమూహం ఒక మనిషిని ఎందుకు రక్షించలేకపోయిందని ఒక ప్రశ్న కూడా వచ్చింది. నిజానికి సమూహాలు మనిషిని రక్షించే స్థాయిలో ఉన్నాయా? మనిషిని రక్షించగలవా? వ్యక్తిగత జీవితాల్లో ఉన్న సంక్లిష్టతలు, వ్యక్తిగత జీవితాల్లో జోక్యాలు ఎట్లా సాధ్యమవుతాయి? ఈ చర్చ కూడా జరిగింది. నిజానికి అది కావాల్సిన చర్చ. మనమంతా మన వ్యక్తిగత జీవితాల్లో భద్రంగా ఉండకపోవచ్చు చాలా సందర్భాల్లో, కానీ పంచుకోవడానికి ఒక తోడు ఉండాలి కదా అని అనుకుంటాం కదా, పంచుకోవడానికి ఒక మనిషి ఉండాలని అనుకుంటాం కదా. స్వేచ్ఛ ఎందుకు పంచుకోలేకపోయింది?
ఎందుకు పంచుకోలేకపోయిందంటే మనం కూడా చెడుగులు ఆవరించి ఉన్నాయి. మనం గాసిపింగ్ మీద బాగా ఆసక్తి ఉంటుంది మన వాళ్ళల్లో కూడా చాలామంది చూసినాం. మనకు కూడా పవిత్రమైన కోడింగ్ ఆలోచనలు ఉంటాయి. పెళ్ళి అంటే, విడాకులంటే, రెండో భర్త అంటే, మూడో సాహచర్యం అంటే కూడా మనకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఓపెన్గా మాట్లాడుకోవాలి. ఇవన్నీ చర్చ జరిగే చెప్తున్నాను నేను. ఒకసారి ఆలోచించుకుందాం. ఉండవచ్చు, వాళ్ళ స్వేచ్ఛని ఎందుకు గౌరవించడం లేదు మనం? వాళ్ళని ఒక పాజిటివ్గా ఎందుకు ఆలోచించడం లేదు మనం? దీని సహజీవనం మీద కూడా బోల్డ్ అనే కామెంట్స్ వస్తాయి ఈ విషయంలో. వాళ్ళ వ్యక్తిగత జీవితాలను మనం ఎట్లా తీర్పులు అవుతాము? అవి జడ్జిమెంట్. మనం ఒక తీర్పరులమా? వ్యక్తిగత జీవితాల మీద తీర్పులు చెప్తున్నామా? ఒక దిక్కేమో ఈ తరాలు పడుతున్న ఒక బాధ, ఈ తరాల అంతర్లోకాలన్నీ కూడా చిన్న భిన్నమైన సరళంగా లేవు. ఈ తరాలు పడుతున్న ఘర్షణలు సరళంగా లేవు. మరోవైపు ఒక ప్రపంచం ఓపెన్ అయి ఉన్నది. ఒక బహిరంగంగా ఉన్న ఒక ప్రపంచం ఓపెన్ అయి ఉన్న ఈ స్థితిలో బోలెడంత గందరగోళాలు ఉన్నవి ఈ తరాలు. వీళ్ళకి మనం ఏం చెప్తున్నాం, ఏం చెప్పాల్సి ఉన్నది, ఒక సమూహంగా మనం ఏం చెప్పాల్సి ఉన్నది అనేది కూడా చాలా ముఖ్యమైనది. చెప్పకపోతే సరే, పంచుకోకపోతే సరే, వాళ్ళతో మాట్లాడకపోతే సరే, ఎవరు ఎవరిని అను, కానీ దయచేసి తీర్పరులు కాకండి.
శిక్షించాలి. ఒకటి నేను రెండు మొక్కలే మాట్లాడదలుచుకున్నా. స్వేచ్ఛ మా బిడ్డ, మనందరి బిడ్డ. ఇటువంటి ఏది స్వేచ్ఛ వచ్చిన మరణం ఇంకా ఏ ఆడబిడ్డకు రావద్దనేదే మేము కోరుకుంటున్నాము. ఇది పురుషాధిక్య సమాజం. ఇందులో పురుషులు అమ్మాయిలను, స్త్రీలను వేటాడుతూ ఉంటారు. ఆ వేటలు వీళ్ళు మోసగాళ్ళు. వీడు పూర్ణచందర్ గాడు ఎంత మోసగాడు ఇంకా ఎవడో ఉన్నాడో లేదో నాకు తెలియదు, కానీ వాడు పచ్చి మోసగాడు, దుర్మార్గుడు. వాడికి నచ్చిన ఆడపిల్లను ఏది వెంటాడి వేటాడి వాడు అనుభవించాక విడిచిపెట్టాడట. వాడు ఒక పచ్చి స్త్రీలోలుడు. నా బిడ్డ వెంట 3 ఏళ్ళు వెంటపడి ఆ బిడ్డని ఏంటంటే ఆవిడ ఏ విధంగా మాయ చేసిండో తెలియదు. కనుక ఏంటంటే వాడికి శిక్ష, వాడు జైలుకి వెళ్ళి బయటకు రాకుండా జీవితాంతం జైలుని పడి ఉండేటట్టు మనందరం కలిసి వాడికి శిక్ష పడేటట్టు చూడాలని చెప్పేసి నా కోరిక. నేను చెప్పేది అక్క చెల్లెళ్లకు అందరికీ కూడా ఏంటంటే విజ్ఞప్తి చేసేది, ఇటువంటి దుర్మార్గులు ఇప్పుడు సమాజంలో ఎక్కువైనరు. రోజు రోజు పేపర్లో చూస్తుంటే, టీవీలలో చూస్తుంటే ఇట్లా మరణాలు లెక్కలే కూడా జరుగుతున్నాయి. నాకు చాలా బాధ అనిపిస్తున్నది. ఎందు గురించి అంటే వీళ్ళు ఎందుకు ఇట్లా ఏది ఏది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనేది. అంటే కేవలం ఏంటంటే తప్పు పట్టుకోకండి అక్క చెల్లెళ్ళు వాళ్ళు. మగవాడు ఏదన్నా ఒక మాయ మాటలు చెప్పగానే చెల్లెళ్ళు అక్కలు మాయలు పడిపోతారు, వాడిని నమ్మేస్తారు. నమ్మద్దు. వాడు ఎవడు, ఎసుటోడు, వాడి చరిత్ర ఏంటిది, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటిది, అవన్నీ తెలుసుకొని వాడి నిజాయితీ వాడా కాదని అన్ని చూసిన తర్వాతనే అది అవసరం, అది కరెక్ట్గా ఉంటేనే అప్పుడు ఏమైనా ఆలోచించాలి తప్ప కానీ ఒకడు వచ్చేసి వాడు మాయ మాటలు చెప్పేసేసి బుట్టలు వేసుకుంటే దయచేసి అట్లా తొందరపడి వాళ్ళ ఈ మగ ఏది అందరినట్టు కొందరు మగ దుర్మార్గుల ఉచ్చులో చిక్కుకోకండి అని అనేది నా విజ్ఞప్తి. మన బిడ్డలాగా, స్వేచ్ఛ బిడ్డలాగా ఇంకా ఏ బిడ్డకు మరణం రాకూడదు అనేది నేను కోరుకుంటున్నా. అందరూ కూడా దాని కొరకు మనం కృషి చేయాలా. మనము మళ్ళీ మరో ఇంకా ఆడబిడ్డ ఆత్మహత్య చేసుకోకుండా మనం తగినంత మనం దానికి పాటుపడ చేసుకోకుండా చూడాలనేదే నా కోరిక.
అది మనం అర్థం చేసుకోలేకపోతున్నాము. స్వేచ్ఛని స్వేచ్ఛగా బతకనివ్వలేని పరిస్థితిని మనందరం కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే బయట దేశాల్లో చాలా సాధారణంగా రిలేషన్షిప్స్ గురించి చెప్పుకుంటారు, మాట్లాడుకుంటారు, పెళ్ళిళ్ళ గురించి first husband, second husband, step father, step mother అని చెప్పి. ఇక్కడ కల్చర్ రాలేదు కానీ యువత ముందుకు పోతున్నారు. నేను యూనివర్సిటీలో గత 2 దశాబ్దాలుగా పనిచేస్తున్నా కాబట్టి నాకు ప్రతి తరం వాళ్ళలో వస్తున్న మార్పులు, చేర్పులు అన్నీ చూస్తుంటే, అన్నీ కంబైన్డ్గా చేస్తే ఒక modern face of this contemporary times స్వేచ్ఛను చూడాలి. ఆ మోడర్న్ ఫేస్లో ఉన్న యువతని పూర్తిగా మనము చాలా ట్రెడిషనల్గా అమ్మాయి అంటే పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, తర్వాత మళ్ళీ వాళ్ళని పెద్ద చేయాలి, అమెరికా పంపించాలి, ఏదో చేయాలి దగ్గరనే ఉన్నాం తప్పితే స్వేచ్ఛ లాంటి అమ్మాయిలు ఈ తరంలో ఉన్నారు, ఉంటారు, వస్తున్నారు. వాళ్ళ కోసం మనం ఏం చేయాలి అనేది ఆలోచించాలి. ఖచ్చితంగా ఇక్కడ కులం ఉందేమో కాదు, సంధ్య అన్నట్టు కులం ఖచ్చితంగా ఉంది. అది పూర్ణచంద్రరావు అప్రోచ్లో ఉంది. మనము స్వేచ్ఛ చనిపోయిన తర్వాత వేస్తున్న ప్రశ్నల్లో ఉంది. ఆ జెండరు, ఆ కులము రెండు కలిపితే ఎంత అణచివేత ఉంటుందో అవన్నీ కూడా మనం చూస్తున్నాము. ఇప్పటి నుంచైనా సరే ఈ తరం నుంచి స్వేచ్ఛ ఒక చర్చని మన ముందు పెట్టి వెళ్ళిపోయింది, నాలాంటి అమ్మాయిల్ని మీరు ఎట్లా చూస్తారు అని. సో మనము పూర్ణచంద్రరావులను ప్రశ్నించడం నేర్చుకుందాం, పూర్ణచంద్రరావులను వెలివేయడం నేర్చుకుందాం, వాళ్ళని ప్రశ్నిస్తాం, స్వేచ్ఛలని స్వేచ్ఛగా బతకనిస్తాం. Thank you.